రేపు మాపు స్థానిక సంస్థల ఎన్నికలు అంటూ బీసీలకు 42% రిజర్వేషన్ బిల్లు కోసం వాయిదాల మీద వాయిదాలు పడుతూ వచ్చింది మనమందరం చూసినాం. మళ్ళీ నిన్న మొన్న పేపర్లో నుండి సోషల్ మీడియా వేదికగా జూన్లో స్థానిక ఎన్నికల నోటిఫికేషన్, జూలైలో ఎన్నికల పూర్తి, ప్రభుత్వం అధికారులతో సమాలోచనలు అంటూ మళ్ళీ ప్రచారం జోరందుకున్నది. ఒక్కసారి ఇదంతా పక్కన పెడితే 38 గ్రామ పంచాయతీలు, 10 అనుబంధ గ్రామాలు కలిపి దాదాపు 48 గ్రామాలతో కర్ణాటక బార్డర్ కుంచారం నుండి తాండూర్, యాలాల్, దారూర్ ఆనుకొని ఒక చిన్నపాటి రైల్వే స్టేషన్ కలగలిపి ఉన్నదే పెద్దేముల్ మండల్. ఎర్రమట్టి శుద్ధ నల్లరేగడి ఇసుక నేల కలగలిపి ఉన్న నేల పెద్దేముల్. అయితే ఈ మండల్ మంచి రాజకీయ చైతన్యంతో పాటు వ్యవసాయానికి పెట్టింది పేరు. ఇదంతా కాసేపు పక్కన పెట్టి ఒక్కసారి రాజకీయాల్లోకి తొంగి చూస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ నుండి అనేక వర్గాల వారికి జడ్పీటీసీలుగా స్థానం కల్పించిన మండల్ పెద్దేముల్. మరి రేపో మాపో స్థానిక సంస్థల ఎన్నికలకు క్యాడర్ సంసిద్ధం కండంటూ ప్రభుత్వం ఒక పక్కా సూచనలు చేస్తుంది. జూన్ చివరి నెలాఖరున నోటిఫికేషన్, జూలైలో సర్పంచ్ నుండి జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు జరగొచ్చు అనే వదంతులు మళ్లీ మొదలైనాయి. ఇలా ప్రభుత్వం సంవత్సరం నుండి ముందుకు నెట్టుతూ వస్తున్న నేపథ్యం. ఈ ఒక్క విషయం పక్కన పెడితే మళ్ళీ ఈసారి పెద్దేముల్ మండల్ జడ్పీటీసీ ఎవరిని వరించనుందో తెలియదు. కానీ మళ్ళీ అక్కడక్కడ రాజకీయ చర్చలైతే జోరందుకున్నాయి. అధికార కాంగ్రెస్ పార్టీ మొదలు బీఆర్ఎస్, బీజేపీ లాంటి క్యాడర్ ఉన్న పార్టీలు పెద్దేముల్ జడ్పీటీసీ స్థానం కోసం సిద్ధమవుతున్నట్లు చర్చలు జోరందుకున్నాయి. అన్ని పార్టీల ఆశావాహులు జనాన్ని మజ్జిగ చేసుకునే పనిలో పడ్డట్టు అక్కడక్కడ జనం నోట వినిపిస్తున్న మాట. కాంగ్రెస్ పార్టీలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ వర్గాలలో కూడా జడ్పీటీసీ స్థానం దక్కించుకోవాలనే ఆశావాహులు భారీగానే ఉన్నట్లు కింది స్థాయి క్యాడర్లో వినిపిస్తున్న మాట.
అయితే రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కూడా పెద్దేముల్ జడ్పిటిసి స్థానం పైన లోకల్ బీఆర్ఎస్ పార్టీ గట్టిగానే కన్నేసినట్లు తెలుస్తుంది. ఎస్టీ, బీసీ వర్గాలలో ఉన్న ఎవరికో ఒకరికి ఛాన్స్ రావచ్చని, అందులో యువ నాయకత్వానికి పెద్దపీట వేయొచ్చని వినిపిస్తున్న మాట. చేవెళ్ల ఎంపీ స్థానాన్ని దక్కించుకొని క్యాడర్కు అండగా నిలబడుతూ వస్తూ మండలాలలో అడపాదడపా జనం సమస్యలపై నిరసనలు తెలుపుతూ క్యాడర్ నిర్మాణ పనిలో పడిన బీజేపీ కూడా బీసీ కులంలో ఓ యువ నాయకునికి జడ్పీటీసీ స్థానం కట్టబెట్టనున్నట్లు అక్కడక్కడ వినిపిస్తున్న మాట. ఏది ఏమైనా పాతకాలమైతే కాదు. జనం చేతుల్లోకి స్మార్ట్ ఫోన్లు వచ్చిన నేపథ్యంలో ప్రజలు చాలా రాజకీయ చైతన్యవంతులు కాగలిగారు. నాయకత్వంలో నడవడికలు, వారి ప్రవర్తన తీరుతెన్నులు, రేపటి నాటికి మనకు అండగా నిలబడే వ్యక్తి ఎవరు, కనీస అవసరాలు తీర్చే వ్యక్తి ఎవరు అనే ఆలోచించే స్థాయిలో జనం ఈరోజు ఉన్నారు. జనం పట్ల అసహనం, అమర్యాద విధానాలు కలిగి ఉంటే తనతో పాటు ఆ పార్టీలకు కూడా ప్రజలు దూరమయ్యే ఛాన్సు పరిస్థితులు బాగానే మెండుగా కనిపిస్తున్నాయి. చూద్దాం మరి ఏం జరగబోతుందో, wait and see.